సార్, మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మనం గత కొన్ని రోజుల నుంచి కూడా ఆయన జీవితంలో జరిగే సరదా సంఘటనలు అవ్వచ్చు, మర్చిపోయిన సంఘటనలు అవ్వచ్చు చెబుతున్నారు. మనం అందరూ కూడా వ్యూవర్స్ అందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎవరెవరో ఊహించిన వాళ్ళు కూడా మనకు ఫోన్ చేసి అభినందిస్తున్నారు. నిజంగా మనలో ఒక కొత్త జోష్ కూడా వస్తుంది ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల. ఇప్పటివరకు కూడా ఆయన జీవితంలో జరిగిన కొన్ని మధురమైన సంఘటనలు మీరు చెప్పారు. ఈ రోజు మనం ఏం చెప్తారు అంటే ఈ రోజు ఆయన గురించి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా చిరంజీవి పుట్టినరోజు అంటే అభిమానులకి, ప్రేక్షకులకి ఒక ఉత్సవం, ఒక వేడుక, ఒక పండగ, ఏదైనా పదం పెట్టుకోవచ్చు.
అవును, అవును, ఒక పండుగ.
అయితే మనం ఈ ప్రక్రియలో మొట్టమొదటి వాళ్ళ మనమేమో అనిపిస్తుంది. మాసోత్సవాలు అని చెప్పి నీ ఐడియా నాకు చాలా ఆకట్టుకుంది. ఎందుకంటే అందరూ అభిమానులే, కానీ మనకి తెలిసిన మన వాళ్ళందరితోనూ పరిచయం ఉంటాయి.
అవును, అవును,
ఆఖరికి ఇంట్లో కూర్చుని చూసేవాళ్ళు కూడా చిరంజీవి గారు అంటే ఒక ఇన్స్పిరేషన్, ఆయన ఒక స్ఫూర్తి.
అవును, అవును,
ఆయన వినోదమే కాకుండా మనకి చాలా చాలా ఇచ్చాడు ఆయన. నిజంగా చెప్పాలంటే ఆయన వ్యక్తిత్వం ఆయన చూసి నేర్చుకోవచ్చు చాలా ఉన్నాయి. సరే, ఇక్కడ ఎలా చూసుకుంటుంటే మన మీద బయోగ్రఫీ అని పలానా చోట పుట్టారు, పలానా రోజు ఇక్కడ జన్మించారు, ఇవన్నీ మనం చెప్పుకోకుండా ఆయన జీవితంలో అంటే మనకున్న నిడివి తక్కువ కాబట్టి మనం విన్నవి, కన్నవి, ఆయనతో మాట్లాడుతున్నవి, ఆయన చెప్పగా వాళ్ళు మనం మళ్ళా పునశ్చరణ చేసుకుంటున్నాం.
అవును,
ఒక రకంగా ఆయన సృష్టించిన చరిత్రని మనం పునశ్చరణ చేసుకుంటున్నాం అని చెప్పాలి.
అవును, అవును,
అయితే ఇక్కడ ఇవాళ ఏంటి అంటే ఇదేంటంటే దీని తర్వాత ఇది సీక్వెన్స్గా ఏం మనం వెళ్ళట్లే. నాకు గుర్తొచ్చి నాకు ఆయనతో ఉన్న అనుబంధం ద్వారా ఉన్న విషయాల్లో కొన్ని మధురమైనవి.
అవును,
అది ఈ ఆర్డర్స్ ఏమీ లేవు.
అవును, అవును,
చిరంజీవి గురించి ఎంత చెప్పినా అదే అంత అన్నట్టుగా మాట్లాడుకుంటే కనుక ఇవాళ నాకు ఒక చిన్న విషయం గుర్తొచ్చింది. పొద్దున్న టిఫిన్ చేస్తుంటే ఇంట్లో దోశలు పెట్టారు.
చిరంజీవి గారి దోశ గుర్తొచ్చిందా?
చిరు దోశ అని ఆ దోశ గురించి పెట్టారు.
అవును, అవును,
ఇవాళ ఇది మాట్లాడుకోవాలి తప్పకమని ఆయన చెప్పింది. ఎందుకంటే మధ్య మధ్యలో ఆయన ఇంట్లో కరోనా టైం నుంచి పెసరట్లు వేయడం, ఇంట్లో వాళ్ళ అమ్మగారికి పెట్టడం, వాళ్ళ పిల్లలకి పెట్టడం, ఇవన్నీ చూస్తున్నాం.
అవును, అవును, సరదా ఆయన గారు.
దోశను కూడా ఇలా ఇవన్నీ కూడా మనకి టెలికాస్ట్ ఒక సరదా, ఒక ఆట విడుపు.
అవును, అవును,
అక్కడ కాకుండా ఒక చిరు దోశ అని చెప్పి దానికి ఒక చిన్న స్టోరీ ఉంది. ఎందుకంటే ఈయన ఒకసారి చిక్కమగళూరు అని చెప్పేసి కర్ణాటకలో ఒక షూటింగ్ వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచో ఆయనకి దోశలు వచ్చాయి. ఆ దోశలు చూస్తే చాలా స్పాంజ్గా, చాలా మెత్తగా, మన ఇంట్లో వేసుకున్న దానికి రెగ్యులర్గా ఉండేదానికన్నా భిన్నంగా అవి ఉన్నాయి.
అవును,
అది ఉంటే ఆయనకు నచ్చాయి. నచ్చిన తర్వాత ఆయనకు ఉంటారు కదా అసిస్టెంట్స్, ప్రొడక్షన్ అసిస్టెంట్స్ అంటారు కదా, మరి ఈ దోశలు ఎక్కడి నుంచి అంటే పలానా ఎక్కడి నుంచో తెచ్చామండి అని చెప్తుంటారు కదా, ఏదో పూర్ణ టిఫిన్ సెంటర్ అలా అక్కడ ఏదో అక్కడ పూర్ణ టిఫిన్ సెంటర్ ఏదైనా అయ్యి ఉండొచ్చేమో.
అవును,
అలాంటిది అయితే ఆయనకు నచ్చింది. ఎందుకంటే ఆయిల్ లేదు.
హ్మ్.
వాళ్ళకి ఆర్టిస్టులు హీరోలు అంటే డైటింగ్ అవన్నీ ఉంటాయి, జాగ్రత్తలు ఉంటాయి.
అవును.
ఈ న్యూట్రిషన్ కూడా వాళ్ళకి ఎలా కావాలి అలాంటివి ఉంటాయి కదా. ఈ దోశ మెత్త మెత్తగా ఉంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతా ఆయనకి బాగా నచ్చింది. ఇంతకు విషయం ఆ ప్రొడక్షన్ అసిస్టెంట్ పంపించి వాళ్ళు కనుక్కో అసలు దీని ఫార్ములా ఏంటో కనుక్కో, మనం ఇక్కడికైతే ఉన్నాం బాగానే ఉంది కానీ మరి మన ఊర్లో కూడా తయారు చేసుకోవాలా అని చెప్పేసి అడిగితే ఆ అసిస్టెంట్ ఎవడు వెళ్ళాడు.
అవును. రైట్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడితే ఆ హోటల్ వాళ్ళు లేదా వాళ్ళు ఆ ఫార్ములా చెప్పలేరు.
హ్మ్. చెప్పం. ఆ!
ఇది మా ట్రేడ్ సీక్రెట్ అండి ఇది, దీన్ని మేము ఎలా చెప్తాం, మీకు షూటింగ్లో ఉన్నప్పుడు సార్కి మేము పంపిస్తాం, తీసుకొచ్చి ఇస్తాం, అదేం కాదని చెప్పి వాళ్ళు ఏమనుకున్నారో వాళ్ళు చెప్పలే.
<chuckles> అవును. ఆ! ఆ! హ్మ్.
దీనికి మనసులో ఉండిపోయింది. సరే చెప్పనప్పుడు ఇంక ఇందులో మనం బతిమాలేది ఏముందనుకున్నారో ఏమనుకున్నారో వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
వచ్చాక మాటలు మాటల్లో ఆయన శ్రీమతి సురేఖ గారితో లేక పలానా చోట ఈ దోశ తిన్నాను, ఇది చాలా బాగా అనిపించింది అది చెప్తే ఆవిడ ఎలా ఉందండి ఏంటో అడుగుతారు కదా ఇంట్లో మనం షేర్ చేసుకున్నప్పుడు, ఇది పరిస్థితి ఆవిడ సరే నేనే ప్రయత్నం చేస్తాను మీరు చెప్పిన విధానం బట్టి అంటే ఆయనకి రుచి ఒకటి బాగుండడం ఒకటిను, ఆయిల్ వాడట్లేదు, ఆయిల్ కన్జంప్షన్ లేదని మెయిన్, మెత్తగా స్పాంజ్ లాగా ఉంది, అలాగని ఉడికి ఉడకనట్టుగా కాకుండా పచ్చి పచ్చిగా కాకుండా బాగుంది, సాటిస్ఫైడ్గా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన గోదావరి జిల్లా నుంచి వచ్చిన కాబట్టి కొంచెం భోజన ప్రియత్వం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా నటుడుగా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నా ఉన్నది ఇంత తిన్నా అంత తిన్నా అదొక ఇదిగా ఉంటుంది కాబట్టి ఇంట్లో చెప్పారు.
అవును. ఆ! అవును. అవును. హ్మ్.
చెప్పేసరికి ఆవిడ ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేసినప్పుడు తినడం మన నోరు ఉంది కదా, చేయడం రాకపోయినా ఇది కరెక్ట్గా దగ్గరికి రాలేదు, అలా లేదు ఇలా లేదని చెప్పి ఒక 3-4 సార్లు ఏదో మరి సురేఖ అక్క చేసి ఉంటారు.
హ్మ్.
చేసిన తర్వాత ఒక్కరోజు ఇదే మన అక్కడ తిన్నది అని చెప్పేసి మ్యాచ్ అయిపోయింది.
హ్మ్. ఆహా!
అక్కడ చిక్కమగళూరు ఆ టైంలో గుర్తొచ్చి ఆ దోశ ఇదే కరెక్ట్గా పట్టావని సురేఖ అని ఆవిడని అంటే అక్కడ మరి ఇంకేముందండి ఇది, ఇందులో మనం ఆయిల్ వాడము ఏం వాడము మీరు చెప్పినట్టుగా వచ్చింది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈవిడ తినలే కదా చిక్కమగళూరు ఆ ప్రాంతంలో తినలే కదా.
అవును. అవును. అవును.
అక్కడేమో నేతి దోశ వెన్న దోశ అని బెంగళూరు అంటే ఒక చోట దోశకి ఆద్యులు సౌత్ అంతా, అందులో ముఖ్యంగా తమిళనాడు వాడు.
హ్మ్.
ఈ కర్ణాటకలో కూడా కొన్ని ప్రత్యేకమైన దోశలు ఉంటాయి. ఆ హుబ్లీ మకబకల దోశ ఏదో అలా చెప్తారు. కాబట్టి వెన్న దోశ ఎక్కువ ఫేమస్. ఈ ఇక్కడ కూడా మన సెట్టి దోశ అని ఆపాలని రకరకాల మన ఆంధ్రాలో కూడా లేకపోలేదు. అప్పుడు ఆయన దాన్ని పట్టుకున్నారట. అక్కడి నుంచి ఆయన తినడమే కాకుండా ఆయనకి నచ్చినటువంటి రుచిని 10 మందికి పంచిపెట్టాలని ఆయనకు అదో తపన ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ విషయంలో ఆయన ఏదైనా తిన్నారు ఇది బాగుందంటే మా పక్కన వచ్చిన ఎవరో ఒకళ్ళు అదే తిని ఎలా ఉందో చెప్పు, ఆ అలవాట్లు ఉంటాయి మామూలుగా.
అవును. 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 అవును.
మెగాస్టార్కి అది ఎక్కువే కాబట్టి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మ్యాక్సిమం మెనూలో తర్వాత వంట వాళ్ళకి వాళ్ళకి అదంతా చెప్పి ఈ ఫార్ములా ఇదని సూర్య మేడం చెప్పి ఉంటారు. అక్కడి నుంచి ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వస్తే ఆ దోశ గురించి తెచ్చి పెట్టడం, అది తినేసి ఇది బాగుందండి అలా వేసినప్పుడు చిరంజీవి దోశ ఎలా వచ్చిందో చెప్తా.
హ్మ్. దోస. దాన్ని అవును. దాన్ని దాన్ని చిరంజీవి దోస అని పేరు కూడా. హ్మ్. సార్.
చిరు దోశ అని పేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడే చట్నీస్ అని ఇక్కడ మనకు పెట్టారు హైదరాబాద్లో గ్రూప్.
అవును. అవును.
ఆ చట్నీస్ అని పెట్టినప్పుడు దాని ఓనర్ ఎవరో ఆయన ఈయన గెస్ట్గా ఇన్వైట్ చేద్దామని పెట్టామని చెప్దామన్నా ఈయన ఇంటికి వెళ్ళుంటారు ఏదో పని మీద. పెట్టినప్పుడు అక్కడ ఆయనకు కూడా ఈ దోశ పెట్టారు. పెట్టినంటే ఆయనకి బాగా నచ్చింది.
హ్మ్.
వెంటనే చిరంజీవి గారు ఏమంటే ఈ దోశ పార్ఫైల్ తీసుకుని నేను నా హోటల్లో పెట్టుకోవచ్చు అంటారా, ఇదే ఉంది అక్కడ వాడలేదు ఇవ్వలేదు అని చెప్పి ఈ వివరం అంతా ఇలాగని చెప్పి మొత్తం మీద మాస్టర్స్ వాళ్ళు ఈ దోశలు ఎలా ఉంది నాకు ఇష్టం అని ఇలా చేసుకారు అది ఇది చెప్తే ఈ దోశని మా చట్నీస్లో ఇంట్రడ్యూస్ చేసేస్తానండి, దీనికి మీ పేరే పెడతాను చిరు దోశ, చిరంజీవి గారి చిరు దోశ అని పెడతానంటే చాలామంది ఆ టైంలో ఆ చట్నీ నుంచి ఇడ్లీ ఎక్కువ వాళ్ళు అమ్మారు, చట్నీస్ ఎక్కువ ఉండి ఆ చిరంజీవి గారికి ఇష్టపడుతున్నారని.
హ్మ్. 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 హ్మ్.
ఈ చిరు దోశ ఈయన ఇష్టమైన ఫార్ములాతో వచ్చే ఈ చిరు దోశ చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు బయట వాళ్ళు కూడా ఈ వార్త వెళ్ళి ఇప్పటికీ కూడా ఈ చట్నీస్లో చిరు దోశ ఆ మెనూ చూస్తే దోశల్లో ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ ఇవన్నీ ఉంటాయి కదా, రవ్వ దోశ, దాంట్లో ఈ చిరు దోశ అనేది కూడా ఉంటుంది చట్నీస్ గ్రూప్లో అని చెప్పేసి అంటన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ దోశకి ఇంత కథ ఉంది మన చిరంజీవి గారికి నచ్చింది దానివల్ల.
హుహు. హ్మ్.
అంటే ఇక్కడ మళ్ళా ఏదో ఇంకోలా చెప్తున్నాం కానీ ఆయనకి నచ్చిందని అక్కడ పర్వాలేదు వదిలిపెట్టకుండా అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా దోశ అయినా ఇంకోటైనా ఆయన ఈ రకంగా అది కావాలి నాకు నచ్చింది అని చెప్పి ఇంటికి వచ్చి మళ్ళా ఆయన ఈ ప్రయత్నం చేసి సురేఖ మేడంకి చెప్పి ఆ ఫార్ములా మళ్ళా తీసుకొచ్చుకుని దాన్ని మా అందరికీ ఇవ్వాలని చెప్పి అవన్నీ యాదృచ్ఛికమైన సరదా సంఘటనలే.
హ్మ్. హ్మ్. అవును. ఓకే అవ్వడం. అవును. హ్మ్. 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 అవును.
చట్నీ హోటల్ ఆయన ఎవరికో చెప్పడం ఇవన్నీ అవ్వడం అనేది నిజంగా సరదాగా అనిపిస్తాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా చాలామంది హోటల్కి వెళ్తే చిరు దోశ అంటే ఏంటి అని కొత్తగా వాళ్ళు ఒక curiosity, at the same time తినేవాళ్ళు ఇంకోసారి బాగుంది ఇదో.
అవును.
అందులో ఏంటంటే ఇప్పుడు అందరికీ అవేర్నెస్ వచ్చేసింది కాబట్టి ఆయిల్ లేకుండా ఇంకోటి ఇంకోటి రుచికరంగా ఎలా చేయాలని చాలా అప్పుడే ఆయన ఆ దోశ చేసి చాలా కాలం అయిపోయింది, ఒక దశాబ్దం ఇంకా పైన 2 దశాబ్దాలు అవుతుందేమో కూడా నాకు తెలీదు కరెక్ట్గా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చట్నీస్ కూడా పెట్టి చాలా కాలం. ఈ రకంగా చిరు దోశ. ఇంకోటి ఏంటంటే మనం గమనిస్తే కనుక ఆయన కుటుంబ విలువలు, ఎందుకంటే యాక్చువల్లీ ఒకటి నేను ఎక్కువగా ఆయన చూసి నేను సాధన చేస్తూ ఉంటాను.
హ్మ్.
అంటే మన ప్రొఫెషన్లో అందరం బిజీగా ఉంటే ఆయన ప్రొఫెషన్లో ఎంత బిజీగా ఉంటారో సినిమా ఆర్టిస్ట్ కానీ పొలిటీషియన్ కానీ మనం చెప్పచ్చు.
హ్మ్.
వాళ్ళకి ప్రతి దానికి కూడా calculated shootings, timings, meetings, sittings చాలా ఉంటాయి. కానీ ఆ టైంలో కూడా personal life, family life balance చేయడం అది ఇంతకుముందు నేను వినగా మన సీనియర్ స్టార్స్ ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కూడా బ్యాలెన్స్ చేయలేకపోయిన పలుమార్లు చెప్పారు.
అవును. హ్మ్.
వాళ్ళ పిల్లలు అసలు ఎన్నాళ్ళైందో చూసి అంటే వాళ్ళు 300 సినిమాలు 400 సినిమాలు చేసినా వాళ్ళకి లేదు. తర్వాత కృష్ణ గారు అనుకుంటా వారంలో కంపల్సరీ ఒకరోజు మీ పిల్లలకి ఇస్తామని అనుకుంటే ఆయన ఎక్కడ చదివాను. అది కూడా కుదిరినప్పుడు అవుట్డోర్స్ ఏం కుదురుతుంది, కుదరదు కదా. తర్వాత తర్వాత చెప్తే నాగార్జున గారు ఆయన ఏదో ఒక డిసిప్లిన్ ఏమైంది Time to time shooting, ఆయన చేతులకు నైట్ అది ఈ ఫీల్డ్కి కుదరదు, ఎందుకంటే డబ్బు ప్రొడ్యూసర్.
అవును. ప్రతి ఆయన time. అవును. అంటే హ్మ్. అవును.
కానీ నాగార్జున గారు ప్లానింగ్ ఇది చిరంజీవి గారు అయితే టోటల్గా అంత స్పీడ్గా చేసినా కూడా ఆ ఫ్యామిలీ లైఫ్, ఆయన ఫ్యామిలీ అంటే చాలా ఇప్పటికి కూడా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటాం, చిన్న చిన్న కుటుంబాలు, ముక్కలు ముక్కలు అయిపోయి మేమిద్దరం మాకిద్దరు కాదు, మేమిద్దరమే, మిగతా మా ఇద్దరు హాస్టల్స్లో ఉంటారు మా పిల్లలు, మా అమ్మ నాన్నలు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంతే. అవును.
అలా ఉన్న ఈ రోజుల్లో ఒక ఉమ్మడి కుటుంబం అనేది చూడాలంటే కనుక ఒకే చోట ఉండడం ఉమ్మడి కుటుంబం కాదు.
హ్మ్. హ్మ్.
ఏదో చెప్తాడు కలిసి ఉండడం అంటే ఇది కాదు అని ఒక డైలాగ్ ఏదో ఉంటుంది. అలాగే బాగుండడం అంటే బాగా ఉండడం కాదు అని ఒక డైలాగ్ ఉంటుంది పవన్ కళ్యాణ్ ఇది.
ఉండడం కాదు. అవును. అవును. అవును.
అలాగే ఇది తరచుగా ఆ టైంలో టైం పిల్లలకి వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ బాగోగులు, వాళ్ళ మంచి చెడు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఈయన తండ్రిగా ఈయన ఈ స్థాయికి వెళ్ళిపోతే మిగిలిన పిల్లలు వీళ్ళు ఏ రకంగా వాళ్ళు బాగా చేసుకుంటారు.
హ్మ్.
మా బాబు మెగాస్టార్ మనం ఎలా ఉంటాం, అలా కాకుండా మనం ఇలా ఉండాలి, మన సాధన మెగాస్టార్కి సూపర్ మెగాస్టార్ అవ్వాలన్న ఆలోచన వాళ్ళు క్రియేట్ చేసి అది ఉమ్మడి కుటుంబంలో కలిసిమెలిసి భోజనం చేయడమే పెద్ద పాపం.
అవును. హ్మ్. అవును.
ఆ భోజనాలు కలిసి చేస్తుంటే ఆ కుటుంబ సభ్యులంతా వారానికి ఒకసారి రెండోసారి అక్కడే చాలా సమస్యలు బయటపడిపోతాయి, చాలా సమస్యలు క్లోజ్ అయిపోతాయి.
ఆ! క్లోజ్ అవుతాయి. అవును.
మరి ఈ ప్రక్రియ ఎన్ని రోజులు జరుగుతుంది?
అవును.
మన తల్లిదండ్రులు మనం కలిసి అన్నాడు అవుతుంది, చాలా కుటుంబాలు అన్నమాట. అలా ఉమ్మడి కుటుంబాలు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్.
ఎవరికి వారే యమునా తీరే వాస్తవం.
అవును.
అయినప్పటికీ ఆ ఉమ్మడిగా కంబైన్డ్ ఫ్యామిలీగా ప్రతి ఒక్కళ్ళ ఆవన పాలన ఆయన చూసుకుంటూ అంత బిజీలో అసలు ఇంట్లో చూడడమే ఉండదు. ఆయనకి తగ్గ ఫ్యామిలీ సభ్యులు కూడా సహకారం, సహధర్మచారిణి అంటారు దానికి అచ్చంగా ఆవిడ ఉదాహరణగా చెప్తారు.
హ్మ్.